నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ప్రెసెంట్ వచ్చేసరికి హిందూపూర్ To తిరుమల పాదయాత్రలో డే సిక్స్ అనమాట. మేము వచ్చేసరికి వైఎన్బి బ్యాచ్ శ్రీ అభయాంజనేయ స్వామి తిరుమల పాదయాత్ర బృందంలో అయితే వెళ్తున్నాము. ప్రెసెంట్ టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా సిక్స్ అయితే అవుతుంది. మేము పెద్దగుంటిగల్లు శివాలయం దగ్గర నుంచి భాకరాపేట అయితే వెళ్తున్నాము టిఫిన్ హాల్ట్కి. ఇక్కడైతే చుట్టూరున చూడొచ్చు మంచు, ఆరు గంటలైనా కానీ ఎంత క్లోజ్గా ఉందో, అసలు ముందర ఏమీ కనిపించడం లేదు. అంతా చుట్టుపక్కలంతా వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. సేమ్ క్లైమేట్ మేము మళ్ళీ టెంపుల్కి దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఉండాలనేసి అనుకుంటున్నాము. ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. యాజ్ మేమే అంతా లాస్ట్ బ్యాచ్ అయితే బయలుదేరినాము. అండ్ ఈరోజు అప్డేట్ మీకు అక్కడ భాకరాపేటకి ఎంతసేపు వెళ్తాము ఏమి అనేసి అయితే మళ్ళీ మీకు అక్కడ వెళ్ళిన తర్వాత అయితే అప్డేట్ ఇస్తాను. అండ్ ఈరోజు వచ్చేసరికి లాస్ట్ రోజు డైరెక్ట్ మేము శ్రీనివాస మంగాపురం అయితే వెళ్ళిపోతాము. శేషాచలం అడవులు అంతా కొట్టేసి ఇంకా మళ్ళా లేట్ చేయకుండా మనమైతే భాకరాపేట వెళ్ళేసి మీకు అప్డేట్ అయితే చేస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవిందా గోవిందా గోవిందా.
ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా పది పదహారు అవుతుంది. మేము మార్నింగ్ టిఫిన్ ప్లేస్ భాకరాపేట ఇప్పుడు వచ్చినాము. ఈరోజు ఎందుకు అస్సలు బాడీ సహకరించడం లేదు. ఎందుకంటే నైట్ పోయేదేమో బిరిగా పోయినాము, బట్ పనుకునేటప్పటికి చాలా లేట్ అయిపోయేసింది. మెయిన్ ఏమంటే ఛార్జింగ్ పెట్టాలా, వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి కదా. పనుకునేటప్పటికి పన్నెండు అయింది. ఇంక మళ్ళా మార్నింగ్ లేచేది కూడా ఫోర్ ఓ క్లాక్కి లేచినాము. లేచి లేట్గానే లేచినాము, రావాలి వచ్చినాము. నైట్ అంతా మంచు పడింది, పనుకోవడానికి కాలే. చాలా ఈరోజు ఇదైపోయింది. ఇప్పుడు ఫైనల్గా అయితే ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇదే టీటీడీ ఫంక్షన్ హాల్. ఫేస్ కూడా చూడొచ్చు ఎట్లయిపోయిందో, మొత్తం నడుస్తున్నా కానీ కళ్ళు మూసుకుపోతున్నాయి. ఆటికి రోడ్లో తలకాయ పై నీళ్ళు పోసుకున్నాను, అయినా కానీ నిద్ర మొక్క మాత్రం పోతలేదు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము టిఫిన్ అయితే తినేసాము. అక్కడ చూడొచ్చు క్యాంటర్ అయితే బయటికి వస్తుంది. ఇప్పుడంతా నెక్స్ట్ శేషాచలం అడవుల్లో అయితే ప్రయాణము. ఇదే భాకరాపేటలో ఉంది టీటీడీ కళ్యాణ సత్రము. దీంట్లో అయితే మనం మార్నింగ్ ఫుడ్ వెళ్ళి తినేసి మీకు అప్డేట్ అయితే వేస్తాను నేను.
ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసరికి ఉప్మా చట్నీ అయితే పెట్టినారు. మేము దాంట్లోకి స్పేర్గా ఒక రెండు దోశలు అయితే ఎదురుగా హోటల్ ఉంటే తీసుకొని తినేసి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ అయితే అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ హాల్ట్ కళ్యాణి డ్యామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ అయితే చేస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై శ్రీ గణేష, గోవింద గోవింద.